హైదరాబాద్ నగరంలో మరో చీకటి బాగోతం బట్టబయలైంది. ఈ కేసులో తవ్వే కొద్దీ దారుణ విషయాలు బయటకు వస్తున్నాయి. దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉండడమే కాదు, వివిధ ప్రాంతాలకు హైదరాబాద్ కేంద్రంగా వీర్యం, అండాల్ని సరఫరా చేస్తున్న దుర్మార్గాన్ని టాస్క్ ఫోర్స్ టీం బట్టబయలు చేసింది. సికింద్రాబాద్లోని గోపాల్పురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఇండియన్ స్పర్మ్టెక్ క్లినిక్ చేస్తున్న తప్పుడు పనులు బయటకు వచ్చాయి. సదరు క్లినిక్ను టాస్క్ ఫోర్స్ టీం తనిఖీలు చేపట్టగా షాకింగ్ అంశాలు వెలుగులోకి వచ్చాయి. 20 మంది నుంచి సేకరించిన వీర్యం నమూనాల్ని, రికార్డుల్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ సెంటర్లో పనిచేసిన వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని ప్రశ్నించగా పలు అంశాలు వెలుగు చూశాయి. అక్రమ పద్ధతుల్లో తాము సేకరించిన వీర్య కణాల్ని దేశంలోని వివిధ నగరాలకు సరఫరా చేస్తున్న వైనాన్ని గుర్తు చేశారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, వీర్యం ఇచ్చే మగాళ్లకు 800 రూపాయల నుంచి 1200 వరకు ఇస్తున్నట్లు తేల్చారు. అదే సమయంలో మహిళల అండాల్ని దానం చేసేవారికి 20 నుంచి 25 వేల వరకు ఇస్తున్నట్లుగా తేల్చారు. పురుషులకు పోర్న్ వీడియోలు చూపించి వీర్యం సేకరిస్తున్నట్లుగా గుర్తించారు. ఈ తరహా సేకరణకు సంబంధించి ఎలాంటి చట్టపరమైన అనుమతులు లేకుండానే ఈ పాడు పని చేస్తున్నట్లుగా అధికారులు చెప్తున్నారు. వీరి వాదనకు భిన్నంగా తమకు అన్ని అనుమతులు ఉన్నట్లుగా సదరు సంస్థ యాజమాన్యం చెబుతుండడం గమనార్హం. ఇక్కడ తాము సేకరించిన అండాలు, వీర్య కణాల్ని గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్న తమ ప్రధాన కేంద్రానికి పంపుతున్నట్లుగా చెబుతున్నారు. ఈ క్రమంలో అక్కడకు తమ టీంలను పంపించి లోతుగా దర్యాప్తు నిర్వహిస్తే మరిన్ని విషయాలు వెలుగు చూస్తాయని భావిస్తున్నారు. ఏమైనా తప్పుడు పద్ధతుల్లో మహిళల అండాల్ని, పురుషుల వీర్య కణాల్ని సేకరిస్తున్న తీరు ఇప్పుడు సంచలనంగా మారింది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.